ఈ ఎదవేమో కూడా తిరుగుతాడు, నీ సెంగట్టుగానే తిరుగుతాడు. ఇంకా నన్ను వదిలేసాడు. ఏనాడు మాట్లాడట్లేదు. అమ్మ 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 అన్నాడు మనిషి. నువ్వేం మందు పెట్టావో ఏంటో ఏంటి?
ఇదిగో, నేను తిన్న తిండికి నీకు డబ్బులు ఇచ్చేసిన.
ఆ,
పెళ్ళం వెనకాతలు కాకపోతే ఆ తల్లి వెనకాల తిరుగుతాడు కొడుకు.
ఎంత ఇస్తున్నావు? ఉండు,
400. నేను 4 రోజులు తిన్న డబ్బులు నీకు ఇచ్చేస్తున్నాను.
ఇది 400 ఇస్తావా? నువ్వు వచ్చి నెల అయ్యింది.
ఆ?
ఇగో నువ్వే పెట్టుకో, నాకు అక్కర్లేదులే, నువ్వే పెట్టుకో 400 కూడా.
అదేంటి నేను తిన్నది ఇంత?
నువ్వు ఎంత ఇస్తేనా?
అంత డబ్బులు కావాలంటే ఎలాగా?
అవ్వ, అయినా ఏం పెట్టు, ఏం మాయ పెట్టు, ఏం మందు పెట్టావని నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అలాగా?
ఏంది పొద్దు పొద్దున్నే గోలేంది?
నవ్వుతాను నేను, నా ఇష్టం, నా
ఆ? ఏంటి?
పొద్దు పొద్దున్నే గోలేంది మీది?
మొగుడు నా ఇష్టం, నేను నవ్వుతాను.
నిన్ను అనకూడదు కానీ నిన్ను బడి తెచ్చుకుని అక్కడ కొట్టాలి.
తల్లివి తల్లిలా ఉండు చెప్తున్నా.
కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకో.
మిద్ద మీద నుంచి బయట వేసేస్తా రోడ్డు మీద చెప్తున్నా నేను.
కాదు, నువ్వు అమ్మ అమ్మ అని కూడా ఏనాడు నువ్వు అమ్మని కేకెత్తున్నావు ఇంకా?
ఎందుకు వేయట్లేదు?
అది తెచ్చేవాడు, ఇది తెచ్చేవాడు, సరుకులు తెచ్చేవాడు, ఏ బొక్క లేదు. ఇది బుల్కి బుల్లింకాయని చిన్న బుడంకాయని నల్లనే చేసుకున్నావు. అబ్బో, ఇంత నాలా ఉంటే ఎక్కడ ఆగాపు
నీ గోల తగిలిచి నన్ను పట్టించుకోవడం మానేశాడు.
నిన్న. అయ్యి బాబు, పొద్దుటే కదా దుప్పటి తీసాను మీ ఇద్దరిని.
నెల రోజుల నుంచి ఉంటే ఒక్క రోజుకి నాతో మాట్లాడలేదు.
దుప్పటి తీస్తే నువ్వు ఊరికి ప్రయాణం ఊరికి ప్రయాణం అంటున్నావు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటున్నా.
అసలు నన్ను ఏమైనా ముట్టుకున్నాడా నువ్వు అలా?
అయ్యి బాబు, ఇది రెండోసారి ఇట్లా అమ్మ ముట్టుకోలేదు నిన్ను, ముట్టుకోలేదు నిన్ను.
ఛీ, దీని అమ్మ జీవితం, నన్ను బ్యాడ్ చేసేస్తారు వీళ్ళిద్దరు కలిసి. ఈ యాక్టింగ్ యాక్టింగ్ లా చేయండి.
నెల రోజులు ఇంట్లో ఉండి నన్ను పట్టించుకోలేదు అసలు.
మరి వాంతులు ఎందుకు అనుకుంటున్నావు? ఏ మైరం వచ్చింది? ఇక దుప్పంటే దుంప పడుకుంటున్నావు, మామిడికాయ అంటే మామిడికాయ పట్టు.
వాంతులా?
అమ్మా, నీ గోలతో నేను వాంతులు చేసుకోలేదమ్మా. మొన్న తిని దారక్క వాంతులు చేసుకున్నాను.
అంతేగాని ఏది లేదు మీ ఇద్దరికనే.
నాకేటి లేదు. నువ్వు ఉండగా నాకు ఏ జరుగుతుంది చెప్పు.
ఓ
సూర్యనారాయణమూర్తి ఎంత మాయ చేస్తున్నారు. పొద్దుట కూడా నేను దుప్పటి తీసాను, ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెయ్యేసి పడుకుంటున్నారు. నేను దుప్పటి తీసాను కదా, ఎందుకు వచ్చి నాటకం ఆడతావే ఉల్లిపాయ?
ఏ మాటలు వస్తాయి
అబద్ధాలు ఆడుకు. నీ పక్క నేను ఇక్కడ పడుకున్నాను పరుపు కాడ, ఆ అబ్బాయి అక్కడ పడుకున్నాడు.
నా పక్కన పడుకున్నావా? మరి పొద్దుట దుప్పటి తీస్తే ఇద్దరు వదుకుని ఉన్నారు, ఎప్పుడు వెళ్ళిపోయేవాడి దగ్గరికి?
చీచి, అన్ని నువ్వు అబద్ధాలు ఎలాగే ఎప్పుడు ఆడుతూ ఉండి, ఎప్పుడు ఎలాంటి అబద్ధాలు ఆడతావు.
అసలు నిన్ను చేయటం.
నీకెప్పుడు నోటికి ఏ మాటలు వస్తాయి? ఇక వేరే మాట రాదా?
ఎప్పుడు నీ నోటికి ఇదే మాటలు వస్తాయి.
ఒరే, నేను దాంతో ఆడదాన్ని ఏదో మాట్లాడుతున్నాను, నువ్వెందుకు రెచ్చిపోతున్నావురా?
లేకపోతే ఏం మాట్లాడతారు? తల్లివి నువ్వు, తల్లివి తల్లిలా మాట్లాడు.
మరి పొద్దున ఇద్దరు ఎందుకు ఒక మంచమే పడుకున్నారు?
ఆ,
అది నా దగ్గరే పడుకునేది.
నువ్వు చూసినావా? నీ కళ్ళు కనిపించినా? నీ కళ్ళే కనిపించవు. నువ్వు చూసినావా?
పొద్దుడు దుప్పటి తీసాను రో, నీ అనకూడదు, నీ గడ్డం పీకెత్తాను, మళ్ళీ ఒక మీసం తీయించేస్తాను. ఏంటి అనుకుంటున్నావు నువ్వు?
చీ, నేను ఇదే రాడు, మళ్ళీ ఎప్పుడు రాను. నీ ఇదే గోల, ఇలా గోల పెడితే నేను ఇంకేటి ఉంటాను?
ఎందుకు రావు?
నువ్వు ఎప్పుడు ఇలా కాపురం చేపిస్తావు ఇద్దరితో?
నిన్ను నేను చెప్పాను, ఈ ఉల్లిపాయ లాంటి దాన్ని అమ్మ చేసుకోవద్దమ్మ, ఇది కొంపలు ఆరిపేస్తుందమ్మా, భూమి ధ్యానం ఉన్నదని చెప్పాను. నేను అలాంటి దాన్ని తాడిదాన్ని చేసుకో బాగుంటావని చెప్పాను.
అది నేను చెప్పాను, ఇలాంటి తల్లి దగ్గర వద్దులే, ఇలాంటి అత్తలు మనం వేడలేమని కూడా చెప్పాను, వినట్లేదు.
తల్లి దగ్గర వద్దు కదా, పో తీసుకెళ్ళిపో, తీసుకెళ్ళిపో, నీ ఇష్టం తీసుకెళ్ళిపో.
వద్దు, తీసుకెళ్ళిపోతా, తీసుకెళ్ళిపోతా, ఇప్పుడే తీసుకెళ్ళిపోతా.
ఒరేయ్, నువ్వు బట్టలు సర్దుకోరా, నువ్వు బట్టలు సర్దుకో.
మా ఇద్దరం తిన్న డబ్బులు కూడా నీకు ఇచ్చేసి తీసుకెళ్ళిపోతా.
నువ్వు 400నా నెల నుంచి
400 కాదు, మా ఆయన ఎంత తిన్నాడో చెప్పు, రెండు కలిపి ఇచ్చేస్తాను.
రెండు కల్పించేస్తావా?
ఇచ్చేస్తా.
ఒరేయ్, నువ్వు ప్యాంటు షర్టు సర్దుకో, వెళ్ళిపో. దుబ్బి, నువ్వు ఒక్క నిమిషం నా దగ్గర ఉండొద్దు. నీ ముఖం మండ వద్దంటే ఎక్కడ దించో తీసుకొచ్చాడు బొంకు జాన ఉల్లిపాయలు అంటే దాన్ని తీసుకొచ్చాడు. దాన్ని ముడ్డి నాకేస్తున్నాడు, అన్నీ నాకే.
ఇగో నువ్వు ఏదైనా తిట్టు, ఉల్లిపాయ గిల్లిపాయ అని తిట్టేవానికి మర్యాదగా ఉండదు, అస్సలు బాగోదు నీకు, ఊరుకునేదే లేదు.
ఏంటి
కొట్టు, పట్టుకో, జుట్టు పట్టుకో.
అంతవరకు వచ్చావా నువ్వు?
ఉల్లిపాయ గిల్లిపాయ అంటే పేర్లు పెట్టకు. అందులో నా మొగుడికి అసలే పేర్లు పెట్టకు.
ఆ? నీ మొగుడు
పచ్చిమిరపకాయ నా మొగుడిని అన్నా, ఉల్లిపాయ నన్ను అన్నా. అసలు ఏంటి అసలు నీ మాట్లాడి అసలు నువ్వేంటి నాకేంటి అర్థం అవ్వట్లేదు.
అది కదా, అది నా కొడుకా నీ మొగుడా?
నా మొగుడు తల్లి తర్వాత పెళ్ళం, కానీ పెళ్ళం కూడా ఎలా చూడాలో నేర్పాలి కదా నువ్వు.
ఫస్ట్ నా కొడుకే కదా. ఆ. ఇయ్యే కర్మ.
ఎప్పుడు నీ వెనకదలు తిప్పుకుంటే పెళ్ళం వెనకదలు ఎప్పుడు తిరుగుతాడు?
నేను నేను తిప్పే వద్దురా వద్దురా, ఇది ఉల్లిపాయ ఉల్లిపాయ మనల్ని కంటని రాణించా.
ఇగో నువ్వు మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు, ఉల్లిపాయ ఉల్లిపాయ అనకు, నాకు చెడ్డ చిరాకు. ఇంకొక నా క్షణం కూడా నీ ఇంట్లో ఉండను, నేను వెళ్ళిపోతున్నా.
ఎప్పుడొస్తా మళ్ళీ వెళ్ళి?
మరి రాను.
రావా? మరి వచ్చిన కడుపు, ఆ వచ్చిన కడుపు ఎవరిది?
నీ కొడుకు నువ్వే ఉంచుకో. ఎందుకు నాకు ఇంక కడుపు రాలేగా, నువ్వు కడుపు చేయని టైం ఇస్తేగా.
మరి ఎందుకు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ తినేస్తున్నావు అలాగా?
దీని అమ్మ జీవితం కనకమ్మ.
మరి ఎందుకు తింటున్నావు అన్నీ?
తింటున్నాను, ఆకలేసం తింటున్నాను.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తింటావా?
ఇది నా ఇల్లు, నా అత్తిల్లు, నా మొగుడిల్లు కాబట్టి నాకు నచ్చింది తింటా.
అంతవరకు వచ్చేసావా?
నువ్వే
ఒరేయ్, నువ్వు నీ జమ్మడు పోను, నువ్వు దానికి ఏమంటున్నాడు పోసావు, ఇల్లు రాసేసావు, దాని పేరు నా ఇల్లు అంటుంది రోయ్.
నన్ను తిడుతున్నావేందమ్మా నువ్వు? మీరిద్దరు తిట్టుకోవాలి కానీ ఇది న్యాయమేనా?
నువ్వెందుకు ఎడుతావు? నువ్వెందుకు ఎడుతావు? నీకేం మైరు వచ్చిందని ఎడుతున్నావు?
నాకు ఏడుపు వచ్చేస్తుంది, నాకు ఏడుపు వచ్చేస్తుందమ్మా.
అసలు మొత్తం ఇక అసలు మొత్తం నీ కొడుకు వల్లే వచ్చి, నీ కొడుకు ఒక లాగి లంపకే కొట్టి మరీ వెళ్తాను నేను.
నా కొడుకు వాళ్ళు వచ్చిందా? ఏం చేశాడు? రోజు పక్కన దూరుతున్నందుకా?
అచ్చి అసలు నా పెళ్ళై నెల అయింది, ఇప్పటికొచ్చి నువ్వేమైనా టచ్ చేయడం చూసావా?
మరి అయ్యరా మా అమ్మ పరమేశ్వర ఈశ్వర అల్లా సూర్యనారాయణమూర్తి, పొద్దున్న నేను దుప్పటిది మరి రాను.
నేను ఊరు నుంచి వచ్చి 4 రోజులు అయింది, 4 రోజులు 4 రాత్రులు ఇక్కడే పడుకుని నీ పక్కనే పడుకున్నాను. రావడం నువ్వు చూసావా?
అమ్మ నువ్వు అలాగే పడుకుంటున్నావు, నా దగ్గర ఎప్పుడు వెళ్ళిపోతున్నావు?
నీ పక్కనే, నువ్వే నన్ను పక్కన పడుకుని పెడుతున్నావు.
మరి పొద్దుట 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 దుప్పటి ఎందుకు తీశాను మీ ఇద్దరికనే?
దుప్పటి తీసాడంటే బాగుంది, ఎలాగున్నాడో పడుకున్నాడో చూసాను, ఇలా దుప్పటి ఎత్తి చూసాను.
అయ్య బాబు, ఏం అల్లించేసావే, మామూలుగా ఏమి రావనుకున్నా అన్నీ బాగానే తగిలించావు. ఒరే నువ్వు కూడా బట్టలు సర్దుకోరా, రెండు జతలు పట్టుకుని జంపు జంపు వెళ్ళిపోండి మీరిద్దరు, ఒక్క క్షణం నా కళ్ళ ముందు ఉండద్దు, వెళ్ళిపోండి.
ఇగో ఈ రోజు నుంచి మేము ఎన్ని రోజులు తిన్నావు రూపాయి చిట్టుకేసి చెప్తున్నాను, మా ఇద్దరు డబ్బులు మేము లెక్కేసి నీకు ఇచ్చేస్తాం.
ఇచ్చావు కదా బోడి బోడి 400 ఇచ్చావా?
వెళ్ళిపోతా, దొబ్బేస్తా, మళ్ళీ రావు, నీ గడపలో అడుగు కూడా పెట్టము.
వద్దులే, నువ్వే పట్టుకో, నువ్వే పట్టుకో. అస్సలు నాకు 2 కంచాలు మిగులుతాయమ్మా, 2 కంచాలు మిగులుతాయి, ఒక బస్తా, ఒక్క బస్తా.
అంతేనా? చీ చీ చీ, అసలు నువ్వేం తల్లి, అసలు కొడుకుని కూడా కంచం మిగులుతుంది, కోడలు కూడా కంచం మిగులుతుంది అంటే.
ఒరే నీకేమన్నా మోయే తల్లి తల్లి తిడుతుందిరా, ఏం మాట్లాడబెట్టి
నువ్వు నన్ను కొట్టడానికి వస్తావేంది? మీరిద్దరు కొట్టుకోండి కొట్టుకోండి.
మేమిద్దరు కొట్టుకోవా? అదేంటి నన్ను కొట్టమని తిడుతున్నావా నువ్వు?
ఆ.
నా దగ్గర ఒక్క క్షణం వద్దు, ఇద్దరు దెబ్బేడు.
నేను ఫస్ట్ అనుకున్నా మరి మొహం చూడరా బాబు గయ్యాలు అత్తలాగా ఉంది, అసలు ఏం పెట్టేటట్టు లేదని చెప్తే పర్లేదు బాగానే ఉండొచ్చు, నువ్వు వచ్చి ఉండు పర్లేదు అన్న, లేకపోతే మనం వేరే కాపురం పెడదామని కూడా చెప్పా.
నా నా ముఖం ఒసే, నేను ప్రయాణం అవుతా తన్నేస్తాను ఏంటనుకున్నా. నేను అమెరికా వరకు, ఆస్ట్రేలియా వరకు, ఉత్తరప్రదేశ్ వరకు నేను అమ్మని.
అవునా? నిజమా?
అవును.
ఎవరమ్మాలు నిన్ను అమ్మను కాదు.
ఏంటి ఒరే నువ్వెందుకు నవ్వుతున్నావురా? అంటే మొగుడు పిల్ల నువ్వే నన్ను అంటే నేను కొడతానని నవ్వుతున్నారు ఇద్దరుని. అమ్మ
ఆహా, నువ్వు కొట్టే వరకు ఛాన్స్ నేను ఇస్తాను అనుకుంటున్నావా?
నేను కొట్టను అనుకుంటున్నావా నిన్ను?
నువ్వు కొట్టి చూడు, తర్వాత నీ ఆ ప్రతాపం ఏంటో నేను చూపిస్తా.
ఓసే నువ్వు
ఓ అత్త రెడీ కాసుకో.
మరి ఒరే సిటికేస్తుందిరా అది, నన్ను సిటికేస్తుందిరా చెప్పరా, సిటికేస్తుంది అది.
నేనేం చేయను, ఆల్రెడీ నన్ను కొట్టేసింది ఇప్పుడు.
నేను కొట్టిందా?
ఆ.
ఒరే ఎదవా, నువ్వు ఆడింగెదవరా.
నాకు తెలుసు, దాని ముడ్డు నాకుతున్నావు, అన్ని నాకుతున్నావు, ఆడి గెదవు నువ్వు.
చీపురు కట్ట ఇరిగిపోయింది చూడు అక్కడ.
చీపురు అయిపోవు, చీపురు కట్టు కొట్టావు నువ్వు.
మరి కొట్టు.
చీపురు కట్ట కాకపోతే అట్టల రేకుతో కొడతాను. అది నా ఇష్టం, నా మొగుడు నా ఇష్టం, నువ్వెవరు చెప్పడానికి?
వాడు నా కొడుకే.
కొట్టు.
కొడుకైతే నాకు మొగుడు.
కొట్టు కనకమ్మ.
ఉల్లిపాయ అనుకున్నానే అమ్మ, ఎంత
ఇగో నువ్వు ఈ మాటలే ఆడుకు, నాకు చెడ్డ చెడ్డ చిరాకు. ఇప్పుడు వెళ్ళిపోతున్నా నా పుట్టింటికి.
ఏ తాడెందుకు తీసేసావు మెడలో?
తీస్తాను నేను. నువ్వే ఇలా అడ్డుపడుతున్నా, ఇంక నేను తాడెందుకు, నేనెందుకు? వేస్ట్.
మరి నా మొగుడు అంటున్నావు మళ్ళీ మరి మరి నువ్వు.
కొట్టు కనకమ్మ.
కొట్టనా?
కొట్టు.
సమాజంలో పెళ్లి చేసుకున్న మొగుడే కాకుండా నేను వద్దని చెప్పినా ఎవరు
ఒసేయ్, అదిగో కొట్టు అంటున్నాడు నన్ను.
కొట్టు అంటున్నాడా?
కొట్టు అంటున్నాడు.
కొట్టండి, ఇద్దరు కలిపి నేను కొట్టి జుత్తు పట్టుకుని
అయ్యా కనకమ్మ, తన్నుద్దంట కనకమ్మ.
ఒరే, నీ దినం చేసా, నువ్వు నా వంక చూడటం కదరా, దాన్ని చూడరా, కొట్టు.
నువ్వు నన్ను తిడుతున్నావు ఏంది కనకమ్మ? కొట్టు.
మీ ఇద్దరికి కలిపి మడత పెట్టి.
అవుటేనా ఇప్పుడు?
అవుట్ అవుట్ పంపారా?
నీకు
నేను ఇంకో పెళ్లి చెప్తాను రా నీకు.
నాకు వచ్చిందంతా తీసుకొని మరి వెళ్తా. ఇది కాకపోతే కానీ నాకు ఆడ ఇష్టమని నువ్వు ఎన్ని మాట్లాడినా, నువ్వు ఎన్ని చేసినా ఇక్కడ పడి ఉంటున్నాను.
ఏమి తెచ్చేసి ఏం తెచ్చేసావు? ఏం తెచ్చేసావు?
లేదా నేను తలుచుకుంటే ఇంకొకటి కావాలని నాకు 5 నిమిషాలు పట్టదు.
ఏం తెచ్చేసావు? ఏం తెచ్చేసావు?
ఆ?
ఏం బోర్డు 400
ఏం కావాలి నీకు? నేనే పెద్ద అప్సరస, నీకేంటి కావాలి?
నువ్వు అప్సరసవా? అబ్బ, నీ మా అయ్యో.
నువ్వు ఉల్లిపాయ గిల్లిపాయ అంటే మర్యాద ఉండదు అత్త, చెప్తున్నాను, ఇప్పుడే చెప్తున్నాను, మర్యాద అస్సలు ఉండదు.
పోనీలే.
అసలు అలాంటి వంక టింకర పేరు అసలే పెట్టకు.
కాదు, పొట్టుకోను.
నువ్వు బాగా హైట్, నువ్వు బాగా హీరోయిన్ లాగా ఉన్నావు కదా, నీకు ఇప్పుడు బోల్డ్ మంది మామూలు పడిపోతున్నారు కదా. అలాగే నేను ఆ టైప్ కాదు.
అలా ఉండాలిలే, అలా
మొన్ననే పెళ్ళైంది తెలుసా మా అమ్మకి.
అసలు నువ్వు ఇలా మాట్లాడితే
ఎంతమంది పడిపోతున్నారు అంటారు. నీ దినం చేసే మాట్లాడబెట్టి మాట నవ్వుతున్నావు ఏంట్రా బాబు? ఒరే, వేసుకో, వెళ్ళిపో, నన్ను ఎంతోమంది
వెళ్ళిపోతాను. నువ్వు ఇలా అడ్డు పెట్టి వెళ్ళే ముందు గొడవ ఆడితే నేను ఎలా వెళ్ళావు శ్యామంగా?
తీసుకో.
బ్యాగ్ బయట కనకమ్మ.
తీసుకో,
నేను అసలు ఉన్నాను రా.
బ్యాగ్ బయట ఇస్త్రీ ఇస్త్రీ కొట్టు.
ఇదిగోండి బ్యాగ్.
ఇస్త్రీ కొట్టు కనకమ్మ.
ఏంటి ఓ కొడతా కొడతాను నేను
ఎట్టేయ్.
ఏంటి నువ్వు నన్ను కొడుతున్నావు, చెయ్యేస్తున్నావు ఏంటి అసలు?
అసలు మళ్ళీ పిలకేంటి? ఈ పిలకేంటి?
తోసి నువ్వు తోసి తోసి నెమ్మదిగా తోసి.
ఏంటి కొడతా కొడతా చేయలేపుతున్నావేంటి నువ్వు? కొడతావా?
అత్త నువ్వు చెయ్యి తీ, నీకు మా అత్తవని రెస్పెక్ట్ ఇస్తున్నాను. అర్జెంటుగా నువ్వు తీ, చెయ్యి తీయలేదు. అట్ల కర్ర వచ్చి మరి నీ మొహం మీద
ఒరే, నా చెయ్యి తీసేసిందిరా దాని మీద పడిపోయి. ఒరే పిచ్చోడా.
ఇగో ఇప్పుడే వెళ్ళిపోతున్నా.
నేనేం
బాయ్, మళ్ళీ రాను. మీ ఇద్దరు తల్లి కొడుకులకి మీకు ఒక నమస్కారం.
అమ్మ వెళ్ళిపో అమ్మ, నా కొడుకు ఇంకో పెళ్లి చేస్తాను. అమ్మ వెళ్ళిపో అమ్మ.
నీ కొడుకు పెళ్లి చేసి చూడు, నేను నీకు తోలు తీయకపోతే నా పేరు.
నువ్వే కదా పెళ్లి చేసుకోమని చెప్పావు కదా, ఇప్పుడు నీ కొడుకు ఇంకో పెళ్లి చేసుకోమని చెప్పావు కదా.
తోలు తీస్తుందంట నీకు.
అమ్మ నీకు నువ్వు నాకు లింక్
చూడు.
ఎలా చేసేస్తావు?
ఎడతావా, దాన్ని కొడతావా? దాన్ని కొడతావా?
నేను కట్ అవ్వాలి, తర్వాత డైవర్స్ ఇవ్వాలి, అప్పుడు నువ్వు వేరే పెళ్లి చేయాలి.
అక్కర్లేదు.
తగువ ఆడుకుని వెళ్ళిపోతే నువ్వు వేరే పెళ్లి చేస్తే నేను చూడాలా?
నా తమ్ముడు కూతుళ్ళు, నా అన్న కూతుళ్ళు అందరూ నా ఎంతున్నారు, నా మీద జాన్ జాన్ ఉన్నారు.
చూడు, నువ్వు అలా చూడు. మా ఇద్దరిని విడదీస్తే నీకే పాపం.
నాకా?
ఆ కోడల్ని కొడుకు నువ్వు కలపాలి కానీ విడదీయకూడదు.
నువ్వు మాట్లాడింది
ఇప్పుడు కూడా వెళ్ళిపోమంటున్నా, నాకు ముద్ద పెట్టింది ఎప్పుతావా నీ కోడలు, సొంత కోడల్ని?
మాట్లాడి వెళ్ళిపో. ముష్టి 400 ఇస్తున్నావా?
ఛీ! నీ రూపాయి కూడా అసలు నీ మెతుకు తిన్నది కూడా నేను ఇప్పుడు ఇచ్చేసి వెళ్ళిపోతా.
వెళ్ళిపో వెళ్ళిపో.
అసలు రూల్గా నేను రూపాయి ఇవ్వకూడదు, కానీ ఇస్తున్నాను.
అమ్మ, మళ్ళీ జోడెత్తుకో, ఆ శనికే జోడు ఎక్కడ ఉన్నా చూసుకో, జోడేసుకో జోడేసుకో. అసలు నవ్వుతున్నావా?
మళ్ళీ చిలక నవ్వు. ఒరే
ఇద్దరు తిట్టుకుంటున్నారా నవ్వుకుంటున్నారా?
దీనికి ఎవరో ఉన్నారు, అంతేకాదు అప్పుడు కాకుండా బ్యాగ్ కట్టుకెళ్ళిపోతుంది.
అవునేమో కనకమ్మ, నిజమే కనకమ్మ, నన్ను మోసం చేసింది కనకమ్మ.
వెళ్ళిపోనివ్వరా పొట్టిదొద్దమ్మో, నీకు నాలాంటిది.
వచ్చింది ఇదంతా. నువ్వే అసలు మెయిన్ క్యారెక్టర్.
కనకమ్మ.
మొగుడు మొగుడు అంటే నాకే.
కనకమ్మ.
డైలాగ్ నెక్స్ట్ మర్చిపోయా.
కొట్టడానికి వస్తుంది కనకమ్మ. ఓ కనకమ్మ.
నీకు ఇష్టం ఏంట్రా ఎడుతున్నావు పిల్లంటేని ఇష్టమా?
కాదు కనకమ్మ,
పోనీలే.
అంత బాగుంటే నువ్వు నన్ను పొట్టి తగ్గితుంది అంటావా?
కొట్టింది కనకమ్మ.
అయ్యయ్యయ్య.
నా మొగుడు నా ఇష్టం. అది నేను పక్కెళ్తే నువ్వెవరు నన్ను అడ్డుకోవడానికి?
పోనీలే కొంచెం, మళ్ళీ చీపురు కట్టలు తెగిపోతాయి.
అయిపోయి అంత వెళ్ళిపోతావా?
పోనీ.
ఇది చూడు అంటే నువ్వు అలాగా మాట్లాడతావు. చిచ్చి, నువ్వేం అత్తవరా బాబు.
నన్ను చిచ్చి అన్నావా?
ఆ, చిచ్చి కాదు.
జోడు తెగిపోతుంది.
కనకమ్మ కొట్టు కనకమ్మ తొందరగా.
ఆడింకేదవా? నువ్వు కొడతావా నేను కొట్టాను? నేను కొట్టాను, నువ్వు కొడతావా? చెప్పు ఒక్కసారి.
పిల్లని ఎవడైనా కొడతాడా? నువ్వు అదే చెప్తావా పిల్లని కొట్టమని?
కొట్టు అంటున్నాడు పిచ్చుకుండా. నేను కొట్టలేదు నేను.
నిన్ను రచ్చి కొడతాడు, నువ్వు కొట్టేస్తావా?
నేను కొట్టానా నిన్ను?
అసలు అత్త నువ్వు ఇలా వెళ్ళిపోతున్నావు.
నీకంత ధైర్యం ఉందా అంటుంది, నిన్ను నేను కొడతా అంటుంది.
అయ్య బాబు, నీ దినం చేసి నువ్వు కొట్టడం నన్ను కొట్టిన దాకా, నన్ను కోర్టు పోలీస్ స్టేషన్లో పెట్టిన దాకా చూస్తున్నావు ఒరే సన్నాసేదవా. ఆ ముక్కు మండిపోను, కళ్ళు మండిపోను.
నిన్ను కొడతా అంటుంది.
మీ ఇద్దరు అంతూ తేల్చకపోతే అప్పుడు చెప్తాను నా సంగతి.
నువ్వు పొట్టు బచ్చి మీద పొట్టు ఉల్లిపాయ నాకు తెలిసి పోలీస్ స్టేషన్లో వద్దే, ఒక నెల ఉండేసి మళ్ళీ వచ్చేవి బాబు, నీకు దండం పెడతాను. అమ్మో బస్సు వచ్చేస్తుంది, నడవే నడువు. నడవే.
వెళ్ళిపోతా, గుడ్ బై.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
వాళ్ళని అందరినీ అడిగానని చెప్పు. ఏ?
నువ్వు అడిగావని అసలే చెప్పను. నన్ను జుట్టు పట్టుకొని పంపించింది మా అత్తని కూడా చెప్పను.
బాయ్.
నువ్వు అత్త నీ డబ్బులు.
వద్దమ్మ, నువ్వు ఉంచుకో, బస్సు టికెట్ ఉంచుకోవే.
నాకుంటే
ఒరే పెద్దోడా, 400 ఇచ్చిందిరా, అది తిన్నది ఎంత? 1000 రూపాయలు రా.
నేను పెద్దోడినా? ఇంకో కొడుకున్నా నీకు?
2000. అమ్మో
అత్త ఈరోజు
ఇంకా ఆపేరా, ఇంకెందుకురా ఆపేరా.
ఈ అమ్మ ఏం యాక్టింగ్ రా నాయన.